చెరువుని తలపించే విధంగా విద్యానగర్ ప్రధాన రహదారి ఉందని సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు అన్నారు. రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు చెరువును తలపించే విధంగా మారిన విద్యానగర్ ప్రధాన రహదారిని సిపిఎం బృందం సందర్శించింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ చింతల చెరువు నుంచి వస్తున్న వరద, అలాగే వర్షపు నీరు రామవరం గోధుమ వాగులో కలవకుండా డ్రైనేజీలు ఆక్రమించి బిల్డింగ్లు నిర్మించడం వలన నడి రోడ్డు మీద నీళ్లు ఆగుతున్నాయని ఆయన అన్నారు. దీని వలన ప్రయాణికులు, చుట్టుపక్కల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని ఆయన అన్నారు.
పంచాయతీ అధికారులు పరిశీలన చేయకుండా అనుమతులు ఇవ్వటం వలన డ్రైనేజీలు కూడా ఆక్రమించి బిల్డింగ్లు నిర్మించారని, దీని వలన గోధుమ వాగులో కావాల్సిన నీరు నడి రోడ్డుపై నిల్వ ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టౌన్ కార్యదర్శి లిక్కి బాలరాజు, జిల్లా కమిటీ సభ్యులు భూక్య రమేష్, టౌన్ కార్యదర్శి వర్గ సభ్యులు సందకూరి లక్ష్మి, నందిపాటి రమేష్, సీనియర్ నాయకులు KH Prasad, MS Prakash, town committee సభ్యులు మంద నాగకృష్ణ, ప్రమోద్, సతీష్, కిషోర్ పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెం పట్టణంలో చుంచుపల్లి మండలం విద్యానగర్ ఏరియాలో ప్రధాన రహదారి పైన మనం ఉన్నాం. ఈ ప్రధాన రహదారి పైన ఈ నీటి నిల్వ సమస్య అనేది సుదీర్ఘకాలం నుండి కొనసాగుతూ ఉంది. ఈ సమస్యని పరిష్కారం చేయటంలో అధికారులు, ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉన్నారు. నానాటికి రోజు రోజుకి ఈ సమస్య తీవ్రతరం అవుతుంది, పెరుగుతూ ఉంది. అసలు ఇంతటి నీటి నిల్వ ఉండటానికి, ఇన్ని సంవత్సరాలుగా ఈ సమస్య అపరిష్కృతంగా ఉండటానికి గల కారణం ఏమిటి అనేది అధికారులు చిత్తశుద్ధితోని దీన్ని పరిశీలన చేయని కారణంగానే ఇది రోజు రోజుకు పెరుగుతూ ఉంది అనేది సిపిఎం పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. ఇప్పటికైనా సరే ఈ ప్రధాన రహదారికి ఇరువైపులా ఉన్నటువంటి పెద్ద పెద్ద భవంతులు అవి దురాక్రమణ చేసి డ్రైనేజ్ వ్యవస్థను దెబ్బతీసేటటువంటి పద్ధతిలో నిర్మాణాలు చేశారు. ఆ నిర్మాణాలు చేసినటువంటి కారణంగా డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిన్నది. ఆ నీళ్లు మొత్తం కూడా స్టాగ్నేట్ అయిపోతూ ఉన్నాయి. డ్రైనేజ్ సరిగ్గా లేని కారణంగా నీళ్లు కిందకు పోయడానికి అవకాశం లేదు. దీనివల్ల ఈ సమస్య పునరావృతం అవుతా ఉంది. అట్లాగనే ఇది షెడ్యూల్డ్ ఏరియా. చట్టాలకి నిబంధనలకి విరుద్ధంగా ఈ అధునాతన భవంతులకి, బహుళ అంతస్తులకి అధికారులు పర్మిషన్లు ఇవ్వటం కారణంగానే ఈ దురాక్రమణలు జరుగుతూ ఉన్నాయి. వీటిని పరిశీలించకపోవడానికి కారణం ఏంటి అన్నప్పుడు అధికారుల నిర్లక్ష్యం. అభివృద్ధి అని అన్నప్పుడు, ప్రజా సంక్షేమం అన్నప్పుడు ప్రజలకు అసౌకర్యం ఉండకూడదు. కానీ ఇవాళ మొత్తం అసౌకర్యం జరుగుతూ ఉంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఈ సమస్యని పరిష్కరించే దాంట్లో అధికారులు సీరియస్గా తీసుకోవడం లేదు. అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులని కూడా ఇవాళ అనుమానించవలసిన పరిస్థితి వస్తూ ఉంది. అందుకోసం ఇప్పటికైనా సరే స్థానిక ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా జోక్యం చేసుకోవాలి. అట్లాగనే మిగిలినటువంటి ప్రజాప్రతినిధులు, రాజకీయ పక్షాలు, ఇతర సంస్థలు, వ్యక్తులు అందరూ కూడా ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయడానికి ముందుకు రావాలి.
పార్టీగా, సిపిఎం పార్టీగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనిపైన అధికారులు స్పందించి ఈ డ్రైనేజ్ వ్యవస్థని గనక బాగు చేయకపోతే భవిష్యత్తులో సిపిఎం పార్టీ ప్రజల పక్షాన ఒక తీవ్రమైనటువంటి పోరాటాన్ని, ఆందోళన నిర్వహిస్తుంది అని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. తక్షణమే దీన్ని పరిష్కారం చేయాలని చెప్పేసి అధికారులను కోరుతున్నాం.